ప్రతి ఆలోచనను, ప్రతి మాటను ప్రార్థనపూర్వకంగా ప్రభు ఎదుట అడిగినప్పుడు మొన్న 30వ తారీఖు రాత్రి ఇంచుమించు 2 గంటలు ఆ సమయంలో నేను ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నన్ను దర్శించి చూపించినటువంటి మాట, నేను ఒక మంచి కాపరిగా నీకు నడిచాను, గొప్ప కాపరిగా నీకు నడిచాను, ప్రధాన కాపరిగా నేను నడిపించాను అని ఆ 3 విషయాలను నా మదిలోకి కలిగినప్పుడు ఈ పాట రాయటం జరిగింది. బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఇది నేను రాసినటువంటి పాట నూతనంగా. మరొకసారి నేను పాడతా, మీరు నాతో పాటు పాడొద్దులే కానీ వినండి. ఫస్ట్ టైం మీరు ఆరాధనలో పాల్గొన్నారు కాబట్టి మీకు అర్థం కాదు. కాబట్టి నేను పాడిన తర్వాత మీరు నేర్చుకొని అందరి నోట్లో పలికే మాటలు ఇవి. నేను ప్రభువుని అడిగాను, ప్రతి ఒక్కరి నోట్లో ఈ మాటలు రావాలి ప్రభువా. ఏదో పాడుకున్నాం అంటే పాడుకున్నాం కాదు. పోయిన సంవత్సరం నీ కృప నాకు చాలునాయి అన్న పాట హైదరాబాద్ దాకా చేరింది. స్తోత్రం చెప్పండి. చాలామంది పాడుకుంటున్నారు. ఈ మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి అన్న పాట కూడా నా దేవుడు 2025లో అనేక సంఘాలలో ఆశీర్వాదకరంగా మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. చప్పట్లు కొట్టండి. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. గడచిన కాలమంతా కాచావు దేవా, నీ కృప చేత నడిపించితివి. గడచిన కాలమంతా కాచావు దేవా, నీ కృప చేత నడిపించితివి. నా చేయి విడువని మంచి కాపరి నీవయ్యా, నా జీవితం ఆశీర్వదించవు. నా చేయి విడువని మంచి కాపరి నీవయ్యా, నా జీవితం ఆశీర్వదించవు. అందరూ మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. మరొకసారి మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి. నా వారు అందరూ నన్ను మరచినను, నన్ను మరువని నా నజరేయుడా. నా వారు అందరూ నన్ను మరచినను, నన్ను మరువని నా నజరేయుడా. నీ కృపయే నన్ను స్థిరపరచను యేసయ్యా, నీ బలమే నన్ను నిలిపినది యేసయ్యా. నీ కృపయే నన్ను స్థిరపరచను యేసయ్యా, నీ బలమే నన్ను నిలిపినది అయ్యా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి. మరొకసారి మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి. విలువేలేని నా జీవితానికి విలువైన నీ పిలుపునిచ్చావయ్యా. విలువేలేని నా జీవితానికి విలువైన నీ పిలుపునిచ్చావయ్యా. నీ ప్రేమేగా బ్రతికించెను యేసయ్యా, నీ సిలువేగా నాకు ఆధారము. నీ ప్రేమేగా నన్ను బ్రతికించెను యేసయ్యా, నీ సిలువేగా నాకు ఆధారము. మంచి కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. అందరూ మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీవే యేసయ్యా. హల్లెలూయా.
ఇప్పుడు ఎలా ఉంది ఆరాధనలు? అర్థం కాలే మీకు. బాగుందా? చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. ఇది పాడుకోదగిన గీతం, చాలా సింపుల్గా చక్కగా ఉండేది.